చెట్లు పర్యావరణాన్ని కాపాడటంలో ముఖ్య పాత్ర పోషిస్తాయి. మనిషి ఆరోగ్యంగా ఉండాలంటే స్వచ్ఛమైన గాలి ఎంతో అవసరం. ప్రస్తుత కాలంలో ఎక్కడ చూసినా పొల్యూషన్ తాండవం చేస్తోంది. ఈ పొల్యూషన్ నుంచి మనల్ని మనం రక్షించుకోవాలంటే చెట్లను పెంచాలి. అందుకే ప్రభుత్వాలు కూడా హరితహారం కార్యక్రమం లాంటి కార్యక్రమాలు నిర్వహిస్తూ చెట్లను పెంచడంపై ప్రజలకు అవగాహన కల్పిస్తుంటారు. అలాగే చెట్లను నాటుతూ ఉంటారు. అయితే ఈ చెట్లు పలు కారణాలతో నిర్దాక్షిణ్యంగా నరికివేస్తున్నారు. తాజాగా సత్యసాయి జిల్లాలో విద్యుత్ లైన్ల ఏర్పాటు పేరుతో రోడ్డు పక్కన ఉన్న భారీ వృక్షాలను నరికేస్తున్నారు. దీనిపై స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తిలో విద్యుత్ లైన్ల ఏర్పాటు పేరుతో భారీ వృక్షాల్ని నరికేస్తున్నారు విద్యుత్ శాఖ సిబ్బంది. లైన్లకు అడ్డంగా ఉన్న కొమ్మలు ట్రిమ్మింగ్కు మాత్రమే అనుమతులు తీసుకుని రోడ్డుకు అడ్డంగా ఉన్నాయంటూ చెట్లను ఇష్టం వచ్చినట్లు నరికివేస్తుండటంతో స్థానికులు, పర్యావరణ ప్రేమికులు మండిపడుతున్నారు. పచ్చని చెట్లను నేల కోల్చొద్దని విజ్ఞప్తి చేస్తున్నారు. కాగా ఈ ఘటనపై ఫారెస్ట్ రేంజర్ యామిని స్పందిస్తూ ఘటనపై విచారణ జరిపిస్తామని, అనుమతులకు విరుద్ధంగా చెట్లను నరికివేస్తున్నట్లు తేలితే చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు.
ఇప్పుడు అంటే న్యూ లైన్ ప్రపోజ్ చేసేటప్పుడు డెఫినెట్గా వాళ్ళైతే ఇన్ కేస్ అక్కడ ఏమన్నా ట్రీ డ్యామేజెస్ ఏదైనా ఉన్నాయని అంటే they should request forest department for the branches felling ఏదైనా ఉన్నా.